Hi friends, welcome to my channel Rajesh Tech Zone. మన ఈ రోజు ఈ వీడియోలో భారత్ మార్కెట్ లో రిలీజ్ అయిన Moto Edge 60 Fusion mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొబైల్ మనకి ఏప్రిల్ 2 అంతా లాంచ్ చేశారు ఇండియాలోకి. మనకి ఏప్రిల్ 9 అనేది సేల్లోకి రాబోతుంది ఫ్రెండ్స్. ఈ కామర్స్ వెబ్సైట్ ఏవైతే ఉంటాయో ఫ్లిప్కార్ట్ కానీ మనకి ఎక్స్క్లూజివ్ స్టోర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఈ మొబైల్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ వచ్చి మనకి 6.7 ఇంచెస్ స్క్రీన్ సైజ్ తో వస్తుంది. ఈ డిస్ప్లే టెక్నాలజీ వచ్చి మనకి pOLED quad curve display అని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. డిస్ప్లే యొక్క రెజల్యూషన్ వచ్చి మనకి 1.5K resolution తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నిట్స్ వచ్చి 4500 నిట్స్ లో వస్తుంది ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 120 Hz refresh rate అని తీసుకొచ్చారు. ఇందులో మనకి HDR10 10+ support కూడా ఉంది. ఈ మొబైల్ యొక్క మనకి ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో Corning Gorilla Glass Victus 7i protection తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఈ mobile in display finger print sensor తో వస్తుంది ఫ్రెండ్స్. ప్రాసెసర్ విషయానికి వస్తే ఇందులో మనకి MediaTek Dimensity 7400 chipset తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెసర్ అనేది ఇది మనకి 4 నానోమీటర్ తో బిల్డ్ అయిన ప్రాసెసర్. ఇది ఆక్టా కోర్ ప్రాసెసర్ ఫ్రెండ్స్. ఈ ప్రాసెసర్ యొక్క క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 2.85 GHz clock speed తో వస్తుంది. ఈ ప్రాసెసర్ మనం యూజ్ చేసుకుని ఒక మోడరేట్ గేమ్స్ అనేది ప్లే చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి మల్టీ టాస్కింగ్ కూడా ఉపయోగపడుతుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 2 వేరియంట్స్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. 8 GB RAM 256 GB storage ఒకటి, 12 GB RAM 256 GB storage ఒకటి. ఈ ర్యామ్ టైప్ వచ్చి మనకి LPDDR4X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 2.2 storage తో వస్తుంది. అట్లీస్ట్ 3.0 కానీ 3.1 స్టోరేజ్ కానీ తీసుకొచ్చి ఉంటే బాగుండేది. అండ్ ఆల్సో మనకి ఇంకో అనదర్ ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. మైక్రో SD card use చేసుకొని అప్ టు 1 TB వరకు స్టోరేజ్ అనేది ఎక్స్పెండ్ చేసుకోవచ్చు. కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి main camera 50 megapixel with optical stabilization తో సోనీ లిటియా 700C sensor use చేశారు. మనకి సెకండరీ కెమెరా ఏదైతే ఉందో ultra wide angle camera plus macro vision 13 megapixel తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి థర్డ్ కెమెరా ఏదైతే ఉందో ఇందులో యాంబియంట్ లైట్ కలర్ ఫ్లికరింగ్ తో వస్తుంది. ఈ కెమెరా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే లో లైట్ కండిషన్ లో కానీ హై లైట్ కండిషన్ లో కానీ మనం ఫొటోస్ తీసుకున్నప్పుడు కూడా న్యాచురల్ గా మరి అటు లో కాకుండా అటు హై లో కాకుండా న్యాచురల్ గా అనేది డిస్ప్లే చేస్తుంది ఫ్రెండ్స్. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చి 32 మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరాని తీసుకొచ్చారు. మనకి back side rear camera plus front selfie కెమెరాని యూస్ చేసుకొని 4K వీడియోని 30 fps frame per second లో షూట్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి back side rear camera use చేసుకొని ఫుల్ HD content లో 60 fps plus 30 fps లో కూడా రికార్డింగ్ అనేది షూట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5500 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి 68 watts turbo power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది.
అండ్ ఆల్సో మనకి Type C to Type C cable అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మొబైల్ యొక్క బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మన బ్యాక్ సైడ్ వచ్చి వేగన్ లెదర్ ఫినిషింగ్ తో వస్తుంది ఫ్రెండ్స్. మనకి సైడ్స్ ఏదైతే ఉన్నాయో పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ ఫ్రేమ్ తో అనేది తీసుకొచ్చారు. అండ్ ఫ్రంట్ సైడ్ గ్లాస్ ఏదైతే ఉందో Corning Gorilla Glass Victus 7i protection తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి 180 గ్రామ్స్ తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి 8.2 mm థిక్నెస్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి IP68, IP69 water and dust resistant protection తో వస్తుంది. ఈ మొబైల్ మనకి మిలిటరీ స్టాండర్డ్ 8NH certified కూడా పొందింది ఫ్రెండ్స్. మనకి యాక్సిడెంటల్ గా కింద పడిపోయినప్పుడు కూడా లోపల ఇంటర్నల్ పార్ట్స్ అనేది డ్యామేజ్ అవ్వకుండా తీసుకొచ్చారు. అండ్ ఆల్సో మనకి లో టెంపరేచర్ లో కానీ హై టెంపరేచర్ లో అయినా సరే అండ్ రైనింగ్ సీజన్ లో అయినా సరే అండ్ ఆల్సో మనకి వాటర్ లో కూడా 1.5 మీటర్ లో 30 మినిట్స్ వరకు ఈ మొబైల్ ని సర్వైవ్ అవ్వగలదు. ఈ మొబైల్ యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే Android out of the box 15 తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి 3 ఇయర్స్ వరకు ఓఎస్ అప్డేట్స్ అనేది వస్తాయి, 4 ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచెస్ అప్డేట్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 16 5G bands వరకు సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మనకి వైఫై 6 కూడా సపోర్టెడ్ ఫ్రెండ్స్. అండ్ ఆల్సో దీనిలో మనకి NFC feature అనేది తీసుకురాలేదు ఫ్రెండ్స్. బ్లూటూత్ వర్షన్ 5.4 మీద రన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి 3 కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Pantone Amazonite, Pantone Zephyr, Pantone Slipstream. ఈ 3 కలర్ వేరియంట్స్ లో ఈ మొబైల్ అనేది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.